కార్తీక పురాణంలో ఈరోజు 16వ అధ్యాయం చదువుకున్నారండి. ఈ అధ్యాయంలో ఆకాశదీప మహత్యం గురించి వివరించడం జరిగింది. చదువుకుందామా అండి? జనక మహారాజా, హరికి ప్రీతిపాత్రమైన కార్తీక వ్రతమును చేసినవాడు కల్పాంతరము వరకు నరకమొందరు. నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమునందు వాస్తవముగా భూమికి ప్రభు అవుతాడు. నెల రోజులు దీపారాధన చేసినవాడు పాప విముక్తుడై వైకుంఠవాసి అవుతాడు. పౌర్ణమి రోజున సూర్యుని ఉద్దేశించి స్నానము చేసి దాన ధర్మములు చేసిన వానికి సంతానం కలుగుతుంది. టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితంగా చేయువాని సంతాన విచ్ఛేదము ఉండదు, రోగములుండవు, దుర్మరణములు ఉండవు. పౌర్ణమి నాడు స్తంభదీపము పెట్టువాడు వైకుంఠపతి అగును. ఆ దీపము చూసి వారి పాపములు సూర్యోదయం ముందు చీకట్ల వలె నశిస్తాయి. స్తంభమును సమర్పించువాడు నరకము నుండి విముక్తి పొందగలడు. స్తంభ దీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వుల నూనె నుంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కొయ్యతో గాని స్తంభము చేయించి దేవాలయం ముందర పెట్టవలెను. ఇట్లు చేసిన వారు హరికి ప్రియుడగును. దీనికి సంబంధించిన కథ ఉంది, చెప్తాను విను. మాతంగ మహాముని ఆశ్రమమున ఒక విష్ణు ఆలయం ఉండేది. ఆలయం చుట్టూ వనం ఉండేది. మునీశ్వరులు అక్కడకు వచ్చి హరిని మాసమంతయు పూజిస్తుండేవారు. అత్యంత భక్తి శ్రద్ధలతో హరిద్వారం ముందు దీపములతో అలంకరించి పూజలు చేస్తుండేవారు. అందులో ఒక ముని మిగిలిన వారిని ఉద్దేశించి, మునీశ్వరులారా, కార్తీక మాసమునందు హరి ముందర స్తంభదీపము నుంచి వారు వైకుంఠవాసియగును. కావున మనము హరి ముందర స్తంభదీపమును పెట్టెదము. ఈరోజు పౌర్ణమి కావున దీపమును పెట్టెదము. అట్లు చేసిన మనము చేసిన పాపముల నుండి విముక్తులమయ్యేదము, వైకుంఠవాసులమగుదుము అని చెప్పాడు. అందరూ ఆ ముని మాటలు విని ఆకాశ దీపమునకు ప్రయత్నములు చేశారు. దేవాలయం దగ్గరలోని కొమ్మలు లేని వృక్షము చూసి దాని మీద దీపమును ఉంచి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథ చెప్పుకొనుచుండిరి. అంతలో దేవాలయం ముందు పెద్ద చప్పుడు వినిపించి చూడగా చెట్టు పగిలి భూమి మీద పడి అచటి నుండి పూర్వదేహమును ధరించిన ఒక పురుషుడు బయటపడ్డాడు. అందరూ ఆశ్చర్యంతో చూచుచుండగా ఆ పురుషుడు మునులకు నమస్కరించి, మహానుభావులారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడును, రాజ్యపాలన చేస్తూ దయాశూన్యుడై సంపదలు కలిగిన గర్వంతో దుష్ట ప్రవర్తనలు కలిగిన వాడై ఉన్నాను. వేదాధ్యయనము చేయలేదు, హరి చరిత్రను వినలేదు, స్వల్ప దానమైనను చేయలేదు, పుణ్యకర్మలు చేయలేదు. ఉన్నతాసనమున నేనుండి సదాచారవంతులను, పుణ్యపురుషులను, విద్యావంతులను, దయావంతులను నా ముందు నీచాసనములందు కూర్చుండబెట్టేవాడిని, వారిని అవమానించేవాడిని. వారికి ఎన్నడూ నమస్కరించలేదు, వారికి ఏ దానమూ చేయలేదు. యాచకులు గాని శాస్త్రవేత్తలు గాని వచ్చి యాచించినా సరే అనేవాడిని కాని ఎప్పుడూ దానధర్మములు ఆచరించలేదు. అందరి దగ్గర నుండి తీసుకొనడమే కాని దానము ప్రసక్తి లేదు. నా పాపకార్యములచే మరణానంతరము నరకము పొందాను. తర్వాత రకరకాల జన్మలు ఎత్తి ఉంటిని. 52,000 సార్లు కుక్కగాను, 10,000 మార్లు కాకిగాను, 10,000 మార్లు తొండగాను జన్మించాను. వృక్షముగా కోటిసార్లు జన్మించాను. మీ కారణముగా నాకిప్పుడు మోక్షము కలిగినది. దీనికి కారణము మీరు నాకు ఉపదేశించగలరు. మీరు దివ్యజ్ఞాన సంపన్నులు. నా పాపములను చెప్పినాను. మీరు నా యందు దయుంచి కారణము చెప్పగలరు. అప్పుడు మునీశ్వర్లు, కార్తీక మాసమున ప్రత్యక్షంగా ఫలమునిచ్చినది. నీవు స్తంభముగా ఉండి ఆకాశదీపమునకు ఉపయోగపడినావు. మొద్దైనను మోక్షము పొందగలదు. దైవ సన్నిధిలో దీపము వహించుటచే మోక్షమును పొందియున్నావు అని చెప్పగా ఆ పురుషుడు, మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగుతుంది? దేనిచేత బద్ధుడవుతాడు? దేనిచేత ముక్తుడవుతాడు? మోక్షప్రాపకమైన జ్ఞానమెట్లు కలుగుతుంది? నాకు వివరించి చెప్పగలరు అని ప్రార్థించెను. అప్పుడు అంగీరస మహాముని అతని సందేహ నివృత్తిని ఈ విధంగా చేసెను. ఇంతటితో 16వ అధ్యాయము పూర్తయినదండి. రేపు 17వ అధ్యాయం చదువుకుందాము. అందులో అంగీరసుని బ్రహ్మజ్ఞాన బోధ గురించి వివరించడం జరిగిందనమాట. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు కార్తీక పురాణాన్ని రోజుకో అధ్యాయం చదివినా కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుందంటండి. కార్తీక పురాణాన్ని చదవలేకపోయినా ఆ కార్తీక పురాణాన్ని విన్నా కూడా చదివితే ఎంతటి పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం దక్కుతుందంట. అందుకనే రోజుకో అధ్యాయం కార్తీక పురాణాన్ని విందామా అండి?